Hi friends, welcome back to Bhavitha Bata channel.
Hi friends, good morning, జై శ్రీరామ్. ఇంకో లేచి చూడండి మా వాడు, ఇంకో మణిగాడు ఇప్పుడే లేచిరు. ఇవాళ స్కూల్ ఉంది, మర్చిపోయావా? నేను వెళ్ళక హాలిడే ఏం లేదు, ఇవాళ స్కూల్ ఉంది, పోవాలి. తొందర తొందర రెడీ అయితే టిఫిన్ తెస్తా, తినేసి పోదు. ఓకే, ఎయిర్ బ్రష్ చేయరు ఫాస్ట్ ఫాస్ట్గా. వాటర్ కూడా పెట్టినా కాగుతున్నాయి వాటర్. స్నానం చేసుకున్నా. నువ్వు నిన్న కూడా చేసుకోలేదు స్నానం, నిన్న ఎవ్వరు చేసుకోలేదు స్నానం, అయినా ఎవ్వరు చేసుకోలేదు. ఓ తేజు చేసిండు, అవును తేజు చేసిండు, మర్చిపోయినా. తేజు నిన్న చేసి పూజ చేసిండు సోమవారం. ఈరోజు ఇక ఈరోజు చేస్తావా పూజ చేస్తావా? పూజ చేస్తా అంటే ఈరోజు కూడా స్నానం చేసుకొని చల్లనీళ్ళు చేస్తున్నాడు. ఇక ఎండాకాలం ఇక చల్లనీళ్ళు చేస్తాడు మొత్తం. ఇక మన్నికానికి వేడి నీళ్ళు కావాలి. ఇంకా మా మమ్మీ పోస్తుంది, మా జుట్టుకు పోస్తుంది. ఇవాళ జుట్టుకు పోసి జుట్టు వేస్తుంది ఇవాళ మంచిగా. వేసుకో, బ్రష్ చేసుకో. జుట్టుకు పోస్తుంది మళ్ళీ, చాలా రోజులు అయ్యా జుట్టుకు పోయి షాంపూ పెట్టి పోస్తుంది. నేనేం చెప్పాను, నేను మమ్మీ అయితేనే మంచిగా నీట్గా చేపిస్తుంది. ఓకే,
మమ్మీ కళ్ళకు పెడితే షాంపూ
ఏం పెట్టండి సరే, బ్రష్ చేయి, నేను టిఫిన్ తెస్తాను మీకు. టిఫిన్ తెచ్చుకుందాం, అందరం తెచ్చుకుందాం. తీసుకోతా, బయటికి తీసుకోతా. టిఫిన్ చేసి టిఫిన్ తెచ్చుకొని పోదాం బయటికి, స్నానం చేసుకుంటా. ఓకే కానీ ఫ్రెండ్స్, ఇక స్నాక్స్ కోసం అయితే వాటర్ మిలన్ పెట్టుకున్నా. ఇక వాటర్ మిలన్ పెట్టినాం ఇద్దరికి. వాటర్ మిలన్ వాటర్ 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 పోసేసినాం. ఇంకా వచ్చేసి ఇక నిన్న వాటర్ మిలన్ తెచ్చుకున్నాము. ఇగో హండ్రెడ్కి ఫోర్ ఇచ్చిర్రు. ఇంకో తిరిగి ఆటోలో అమ్ముతుర్రు అన్నమాట. హండ్రెడ్కి ఫోర్ బాగున్నాయి, తీయగా ఉన్నాయి, ఎర్రగా కూడా ఉన్నాయి. నిన్న ఒకటి ఖతం చేసినాం, ఇప్పుడేమో ఒకటి స్నాక్స్ లెక్క పెట్టినాం స్కూల్కి. ఇంకా వాళ్ళకేమో టిఫిన్ తెచ్చిన తింటూరు. ఇక టైం అయింది స్కూల్, నైన్ అయిందిరా అప్పుడే, నైన్ అయిపోయింది ఆల్రెడీ. తేజు ఫాస్ట్గా
ఇది చూడండి, మా మమ్మీ నా కోసం ఎగ్ రైస్ చేస్తుంది. ఏమేమి వేస్తున్నావు మమ్మీ?
ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, కరివేపాకు, ఎగ్స్, అన్నం.
ఎగ్స్ ఎగ్స్ మాకున్న ఎగ్స్ వేసుకుంటున్నాం ఫ్రెండ్స్.
చెప్పు ఇప్పుడు ఆయిల్ వేసి
ఇప్పుడు ఆయిల్ వేసింది, తర్వాతకి ఏమేస్తుందో చూద్దాం ఫ్రెండ్స్.
వీడియో వీడియో నచ్చితే లైక్ చేయండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
డబ్బులు
మా అన్న కూడా వేస్తుండు ఫ్రెండ్స్.
వాళ్ళ డాడీ ఏం పని చేయడు,
మా డాడీ ఏమో పూలు కొడుతుండు ఫ్రెండ్స్.
చెయ్యడే మీ డాడీ.
బాసనలు అయితే ఉన్నాయి తోమాలి.
నువ్వు
ఇప్పుడేమో
ఉల్లిగడ్డ
ఉల్లిగడ్డలు వేస్తుంది ఫ్రెండ్స్. అట్లనే పచ్చిమిర్చి కూడా వేసేస్తుంది
లేనా నేను చేసుకుంటాగా.
అమ్మ నేను ఏం చేస్తున్నా, నాకు వంట అంటే చాలా ఇష్టం.
ఫ్రెండ్స్. మా అన్న అయితే కలుపుతుంది ఫ్రెండ్స్. మా డాడీ షాప్కు పోలే ఫ్రెండ్స్,
ఇంటికన్నా ఉండు.
ఇంటికాడనే ఉండు. ఏం చేద్దాం అని ఆలోచించి ఇంకా దండలు వచ్చినా ఇంకా కొడుతూనే ఉండు. ఇంకా
బాయ్.
ఇప్పుడైతే మా మమ్మీ ఏమేస్తుంది చూద్దాం చూద్దాం ఫ్రెండ్స్. ఏ కరివేపాకు వేస్తుంది ఫ్రెండ్స్. ఇయ్యో ఇయ్యో. డాడీ ఏం చేస్తున్నావు?
ఇంకో పువ్వు కొడుతున్నా, పూలు కొడుతున్నా, దండలు కొడుతున్నా. ఇంకో తేజన్న ఏమో అది క్లీన్ చేస్తుంది మోటార్ జామ్ అయింది, జామ్ అయింది,
ఇదైతే మన మధ్య రావట్లేదు ఇంకా.
ఇది రోజు అవుతూనే ఉంది, ఒక్కొక్క రోజు.
జామ్ అయింది. రెండు మూడు రోజులకు ఒకసారి జామ్ అయిపోతుంది అది ఊకే.
కొత్తది కొనాలి.
కొత్తగా కాదు, నువ్వు మంచి నీటికి కడుగుతలే దాన్ని, నీటికి కడుగు కొంచెం.
సబ్బు పెట్టి కడగాలి ఒకటైతే.
నీటికి కడితే పో మమ్మీ ఎక్స్ట్రా పో.
తేజ నువ్వు అది డ్రెస్
మమ్మీ అయితే ఇప్పుడు అల్లం వేసేసింది ఫ్రెండ్స్.
ఆ డ్రెస్ ఇస్తలేడా మళ్ళీ?
అల్లము ఇంకా పసుపు వేస్తుంది చూద్దాం ఫ్రెండ్స్. పసుపు వేస్తుంది ఫ్రెండ్స్. ఇప్పుడైతే పసుపు వేస్తుంది. ఇంకా
సబ్బు పెట్టి
ఏ వద్దు అమ్మో,
సబ్బు పెట్టద్దు,
ఈ సబ్బు మనం పూసుకునే సబ్బు.
ఏ సబ్బు పెట్టద్దు.
ఏ పూసుకునే పెట్టుకోవద్దు, రాసుకునే పెట్టుకోవద్దు.
మా అన్న అయితే క్లీన్ చేస్తుంది ఇంకా ట్యాప్ కాడ వస్తుంది ఇంకా.
ఆ డ్రెస్ ఇప్పు నానా.
Mixie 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 joint చేస్తుంది ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ ఇవైతే గుడికి ఇవ్వాలి, అయిపోయి గుడికి ఇచ్చి రావాలన్నమాట. ఇంకా ఉన్నాయి వేరే కూడా ఉన్నాయి గుడికి ఇచ్చేయి, అవి కూడా ఇచ్చి రావాలి.
ఇంకా మూడలు అయితే అయిపోతున్నాయి ఫ్రెండ్స్.
మోరలు కూడా ఇచ్చి రావాలి, వేరే టెంపుల్కి కూడా ఇవ్వాలి.
ఇట్లా అడ్డంగోళంగా చేసి పెట్టింది ఫ్రెండ్స్. అంటే ఎగ్స్ అయితే కొట్టేసింది ఫ్రెండ్స్. అమ్మ దాంట్లోనే అన్నం వేసేసారు ఫ్రెండ్స్. ఇక మా మమ్మీ అయితే ఎగ్స్ కట్టేసింది, అన్ని ఎగ్స్. ఇంకా ఏం
ఇంకా త్రీ ఫోర్ ఉన్నాయి ఎగ్స్ ఇక మాకు.
ఇంకా త్రీ ఫోర్ ఉంటాయి ఫ్రెండ్స్. ఇంకా ఇంకా తెచ్చుకోం ఎగ్స్, ఇంకా తెచ్చుకున్నదే లేదు. ఇంకా ఏదైనా ఒక్కటే ఏదో ఒకటి చేసుకొని తినాల్సిందే. ఇంకా అన్నం వేసేసింది ఫ్రెండ్స్. ఇంకా mixie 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 చేస్తుంది ఇంకా.
డాడీ, ఇది కొంచెం నానబెట్టాలి.
ఆ, సరే.
చెత్తనే వస్తుంది దీంట్లో.
డాడీ, అప్పుడు మనం ఎగ్ కర్రీ పెట్టినాం కదా, మళ్ళీ ఎందుకు?
ఇప్పుడు మమ్మీ చేస్తుంది కదా, అప్పుడు నేను చేసిన.
ఆ,
వీడియో మాట్లాడమా మమ్మీ.
మాట్లాడు మమ్మీ, మూసుకొని ఉంటావు.
నాకు మాటలు రావు.
ఫ్రెండ్స్, మా మమ్మీకి అంట మాటలు రావంట ఫ్రెండ్స్.
నీకు నేర్పింది.
మీకు వచ్చా కింద లింక్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ నవ్వుతుంది ఫ్రెండ్స్, మళ్ళా రావు నాకు మాటలు అంటుంది ఫ్రెండ్స్.
రావు.
అయితే ఎగ్ రైస్ అయ్యింది ఫ్రెండ్స్.